నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఈ వీడియోలో నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా ఆయా పాదాల్లో జన్మించిన వారికి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయమే కాకుండా, మరీ ముఖ్యంగా మన నార్త్ సైడ్ ఉండేటువంటి 18 రాష్ట్రాల్లో ఉండేటువంటి జ్యోతిష్యులందరూ కూడా మన వృశ్చిక రాశి కోసం జాతకం చెప్పడానికి కూడా కొన్నిసార్లు భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. దానికి కారణం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాము. ముందుగా మన వృశ్చిక రాశి వాళ్ళకి సుమారుగా 2020 నుంచి కూడానండి అనేక రకమైనటువంటి ఇబ్బందులు గాని, కష్టాలు గాని, మానసిక పరిస్థితి గాని అన్నీ కూడా మనం అనుకున్నట్టుగా ఏ పని కూడా జరగకపోవడం. ప్రతి విషయంలో కూడా పెండింగ్ అనేది పడిపోతుండడం అనేది మనం చాలా ఎక్కువగా చూసాం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇంక కరోనా అనుకోండి, కరోనా దగ్గర నుంచి కూడా మన ఆర్థిక పరిస్థితి మాత్రం అస్సలు ఇంకా నిలబడలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏది కూడా ఇటు వ్యాపార రంగంలో కూడా మనం ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులు అది అతి సామాన్యం కాదు. మిగతా వారైతే మాత్రం చాలా ఇబ్బందులు. కానీ మన పరిస్థితులు మనం ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఆలోచన పరులు, అలాగే చాలా జాగ్రత్త పరులు కాబట్టి ఇంకా ఆర్థికంగా అంత నష్టమైతే జరగలేదు. మనకి జరిగినటువంటి ఇబ్బందులు గానీ, ఆరోగ్య విషయంలో గానీ, ప్రతి విషయంలో కూడా మరీ ముఖ్యంగా మనశ్శాంతి లేకపోవడం, ఎప్పుడు కూడా అశాంతిగా ఉండడం. ఈ విషయాలన్నీ కూడా మన జీవితంలో తరచుగానే చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా ఇటు ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే మరీ ముఖ్యంగా మ్యారేజ్ విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, ఇటు ఆడపిల్లలకి అవ్వచ్చు, అబ్బాయిలకి అవ్వచ్చు, మ్యారేజ్ విషయాల్లో కూడా చాలా ఇబ్బందులు అనేవి అందం, చదువు, ఉద్యోగం అన్నీ ఉన్నప్పటికీ కూడా సరైన సంబంధం, మనం అనుకునేటువంటి సంబంధం సరిగ్గా దొరకకపోవడం, వచ్చిన సంబంధాలన్నీ కూడా దూరం అవుతుండడం, ఇలా ఏదో ఒక రకమైనటువంటి కారణం చేత మన కుటుంబంలోని ఏదో ఒక రకమైన మనకి తెలియనటి అలజడి అనేది రేగుతూ వస్తుంది. అలాగే మనం అంటే కొన్ని కొన్ని సార్లు మనకు వృశ్చిక రాశి వాళ్ళకేనండి ఇంట్లో పెద్దవారు వాళ్ళ మాటలు మనం వినవలసిందేనండి. ఎందుకంటే వాళ్ళు మరీ మరీ చెప్తుంటారు. మనం ఇంట్లోంచి బయటకు వెళ్ళినప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు కంపల్సరీ కాళ్ళు కడుక్కొని రండి అని ఒక పెద్దలు చాలా చక్కగా చెప్తుంటారు.
ఎందుకు? ఏటి? ఏటి దీనివల్ల ఇబ్బందులు ఏటొచ్చాయి అని ఇప్పుడున్నటువంటి జనరేషన్‌కి అవన్నీ పట్టింపులుండవు. కానీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారికి, మనకి మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి నరఘోష అనేది విపరీతంగా పెరిగిపోతుంటదండి. ఎందుకంటే మన జీవితంలోని మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా, అలాగే మన జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇవన్నీ కూడా పక్కన పెట్టినట్టయినా, మన కుటుంబంలోని ఇటు ఆరోగ్యం గాని, భార్యాభర్తల మధ్య సఖ్యత గాని, మనం అనుకునే పనులు ఆర్థిక వృద్ధి పనులు అవ్వచ్చు, లేదంటే మనం ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాము, లేదంటే ఒక వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే పిల్లల ఉద్యోగాల కోసం ఆలోచిస్తున్నాము, అలాగే మంచి వ్యాపారం కోసం ఆలోచిస్తున్నాం. ఇవన్నీ ఆలోచనల మధ్యన అంటే ఇవన్నీ కూడానండి భార్య మరీ ముఖ్యంగా వృశ్చిక రాశిలోనే wife and husband relationship is the good relationship అంటారండి. అంటే భగవంతుడు ఒకరి కోసం ఒకరిని పుట్టించాడా అన్నట్టుగా వృశ్చిక రాశి వాళ్ళు భార్య భర్తలు అంత చక్కగా ఉంటారు. వీళ్ళకి కలిగినటువంటి పిల్లలు కూడా అంత అందంగా ఉంటారు. చాలా చక్కగా, చాలా మృదు స్వభావంగా ఉంటారు. అలాగే బాగా చదువుకుంటారు. మంచి ఉన్నతమైన స్థితికి కూడా రాగలుగుతారు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండేటప్పుడు మన కుటుంబం మీద నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అంటే మనం భార్యాభర్తలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, లేదంటే ఏదైనా గుడికి వెళ్ళినా, లేదు ఏదైనా సరే సమస్యల కొద్దీ మనం ఏదైనా సరే కొంచెం ఫంక్షన్‌కెళ్ళాము, లేదంటే బంధువుల దగ్గరికి ఎక్కడికైనా కలుసుకోవడానికి వెళ్ళాము. మన దగ్గర ఆస్తులు అవ్వచ్చు, అంతస్తులు అవ్వచ్చు, అంతంత మాత్రంగానే ఉన్నప్పటికీ కూడా మనకన్నా కోటీశ్వరులు అయ్యో! వీళ్ళలాగా మేము బతకలేకపోతున్నామే, వీళ్ళలాగా మేము ఉండలేకపోతున్నామే, వీళ్ళలాగా మేము జీవించలేకపోతున్నామే అనేటువంటి ఒక ఏడుపు ఉన్నది చూసారండి. అది వృశ్చిక రాశి వాళ్ళ మీద విపరీతంగా ఉంటుందండి మనకి. అంటే గ్రహాలు అనుకూలించిన, జాతకాలన్నీ చక్కగా ఉన్నా సరే, ఈ నరఘోష వల్ల మన కుటుంబంలోని చాలా అతిపెద్ద ప్రమాదాలు కూడా చాలా పొంచి ఉంటాయండి. మనం ఇది చాలా చిన్న విషయంగా తీసి పారేస్తుంటాం. ఎందుకంటే ఒక పిడుగు అనేది ఒక చెట్టు మీద పడితే, ఆ చెట్టు మొదల దాకా ఆ అగ్ని ఎలా దహించేస్తుందో, మన కుటుంబం మీద గాని నరఘోష లాంటి దిష్టి గాని మన కుటుంబం మీద పడింది అంటే మాత్రం, అది కుటుంబం ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు సృష్టించడంతో పాటుగా, ఇంట్లో భర్తకు అనారోగ్యం గానీ, వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్యన సఖ్యత లేకపోవడం గానీ, అలాగే పిల్లలకి తల్లిదండ్రుల మధ్యన గొడవలు గానీ, ఇలా రకరకాలుగా పరిస్థితులన్నీ కూడా తలకిందులైపోతుంటాయి. కొన్ని కొన్ని సార్లు మనకే అనిపిస్తుంటది. అచ్చ! ఏటి అసలు నా రాసే ఇంత, నా నక్షత్రమే ఇంత, లేదా నా జాతకమే ఇంత, నా తలరాతే ఇంత, ఏటి నాకు ఈ సమస్యలు? అసలు నా జీవితంలో నేను నా ఊహలేంటి? నాకు జరుగుతున్నదేంటి? నేను అనుకున్నదేంటి? ఇప్పుడు పరిస్థితి ఏంటి? అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం అవ్వట్లేదు అనేటువంటి మనకు మనమే క్వెషన్ ఏసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా కొన్నిసార్లు ఏర్పడుతుంటది. ఎందుకంటే మనకి ఒక ఊబిలోకి దిగిపోయామండి. ఆ ఊబిలోంచి ఒక మనిషి బయటపడాలి. ఒక మనిషి బయట పడాలి అంటే ముందుగా మనం ఏం చేయాలి?
మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోషని, నరదిష్టిని, ఏడుపుని, జలసీని మన నుంచి ముందది దూరం చేయాలి. అప్పుడు మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలోని మంచనేది పాజిటివ్‌గా వైబ్రేషన్స్ రావడం గాని, మన కుటుంబంలో మంచనేది జరగడం గాని జరుగుతది. మరి ఎలా? దీనికోసమేనండి ఇది చెప్పడం లేక ఇబ్బంది పడితేనే పాపం చాలామంది ఈ విషయాలన్నీ కూడా వీళ్ళకి చెబితే వాళ్ళు బాధపడతారేమో అనేటువంటి ఒక ఆలోచనతోటి జ్యోతిషులందరూ కూడా ఇంత కులంసంగా చెప్పలేరండి. మనం ఏ జాతకం తీసుకెళ్ళినా సరే వృశ్చిక రాశి కదండీ! కొంచెం శని తాలూకా ప్రభావం అలాగే ఉంటది. కొంచెం మీ పనులన్నీ నెమ్మ నెమ్మదిగా జరుగుతా ఉంటుంటాయి. కానీ పనులన్నీ జరుగుతాయిలెండి. ప్రెజెంట్ అయితే 2, 3 నెలలు కొంచెం బాలేదు. తర్వాత బావుంటుందండి. ఇలా ఈ 5, 6 విషయాలు చెప్పి మనల్ని పంపించేయడం జరుగుతుంది. కానీ మన మీద ఉన్నటువంటి ఈ నరఘోషని దూరం చెయ్యాలి అనేది మనం గాని ముందుగా తెలుసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది నిజంగా పూల పానుపులాగే ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నాళ్ళు పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం కూడా లభించే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. ముందుగానండి మనకి ప్రతి అమావాస్యకి కూడా చాలామంది చేస్తున్నటువంటి పెద్ద తప్పేటంటే, ఏదో ఒకసారి కట్టేసాము, నెలకొకసారి కట్టేసాము, 2 నెలలు, 3 నెలలు అలా మనం ఇంటి ముందు కట్టినటువంటి బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు, అలాగే ఎర్రగుడ్డలో కట్టినటువంటి పటిక అవ్వచ్చు, అలాగే నిమ్మకాయలు గాని, ఎండు మిరపకాయలతో కట్టినటువంటి మాల అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన ఇంటి ముందే ఉంచేస్తుంటాం. కానీ ప్రతి అమావాస్యకి కూడా ఒకసారి అవన్నీ తీసి పారేసి, చాలా చక్కగా మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి తగిలించి, చక్కగా ధూపం అది యేసుకొని, పూజ చేసుకొని, అగరబత్తి అది వెలిగించుకొని, అలాగే కొంచెం సాంబ్రాణి ధూపం కూడా ఇచ్చుకుంటే కొంచెం మన మీద ఉన్నటువంటి ఈ చీడ ఏదైతే చీడ ఉందో ఆ చీడ పోతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి యజమాని మీద మనకి నరఘోష అనేది ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువ పడుతుంది కాబట్టి, మంగళవారం గాని, శనివారం గాని సాయంత్రం 8 తర్వాత అంటే పడుకునే ముందర ఒక కొబ్బరికాయతోటి 7 సార్లు దిష్టి తీసి, రోడ్డు మీద మీరు ఒక్కసారి చాలా గట్టిగా పగలగొట్టి చూడండి ఆ కొబ్బరికాయని. ఒక్కసారి మన జీవితంలో ఎప్పుడు కూడా వినుండం అంత పెద్ద శబ్దంతోటి ఆ కొబ్బరికాయ 2 ముక్కలైపోతుందండి. అంటే దీన్ని బట్టి మనం చూడొచ్చు ఎంత నరఘోష అనేది మన కుటుంబం మీద ఉన్నదని. అలాగే ఎప్పుడైతే మనకి ఈ నెగెటివ్ అనేది మన దగ్గర నుంచి దూరం అయిపోయిందో, ఇంట్లో పాజిటివ్ వాతావరణం కలగాలి. ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్ వాతావరణం కలగాలని మనం ఆలోచిస్తామో అప్పుడే దైవభక్తి అనేది ఇంట్లో పెరగాలి. అలాంటప్పుడు ఇంట్లోని మనం గణపతి దేవుణ్ణి ఆరాధించుకోవడం, ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీప ధూప నైవేద్యాలు పెట్టుకోవడం, అలాగే లక్షవారం, శుక్రవారం, మంగళవారం సాయంత్రం సంధ్య వేళనే ఇల్లంతా కూడా ధూపం చేసుకోవడం వల్ల మన ఇంట్లోనే నెగెటివ్ అంతా కూడా బయటికి పోయి చాలా పాజిటివ్ వాతావరణం అనేది మన ఇంట్లో కలుగుతుంటది. దీనివల్ల మన కుటుంబంలోని ఎంతో సంతోషం. ఇటు పిల్లల ఆరోగ్యం గానీ, పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు గానీ, అలాగే ఇల్లంతా సందడి వాతావరణం, శుభకార్యాలు జరగడం, ఇటు భర్తకు ఆరోగ్యం బాగుండడం, అలాగే ఆర్థిక వృద్ధి బాగుండడం, ఇవన్నీ క్రమేపీ మనకు పెరుగుతా ఉంటుంటాయి. ఆ సమయంలోనే మనకి ఇలాంటి ఇంత మంచి వాతావరణంలోనే లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావడానికి ఇష్టపడతదటండి. చూడండి, ఎప్పుడు కూడా ఎవరింట్లో అయితే దీపధూప నైవేద్యాలు ఉదయం, సాయంత్రం చేసుకొని చక్కగా ధూపం వెలిగించుకొని ఇల్లంతా ముగ్గులతోటి అలంకరించుకుంటారో, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా కటాక్షిస్తుందండి. అలాగే ఎన్ని మనకు ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఉండడంతోటి ఆర్థికంగా స్థితిమంతులు అవుతాం. ఇక్కడ దాకా మనం చాలా చక్కగా చెప్పుకున్నాం. మనం ఊబిలోంచి బయటపడిపోయాం. అలాగే మనం చక్కగా పూజలు చేసుకున్నాం. అలాగే ఇంటి ముందు అన్నీ కూడా మనం కట్టుకున్నాము. అలాగే దిష్టిలే తీసుకున్నాము. ఇక్కడ వరకు మనం ఊబిలోంచి బయటపడిపోయాం. మరి ఇక నుంచి కూడా మనకి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ముందుగా అది నక్షత్రాల ప్రకారంగా తెలుసుకుందామని. ముందుగా విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి ఆర్థిక పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా విశాఖ నక్షత్రం అవ్వచ్చు, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వారికి ఈ మీరు చేసినటువంటి నవరాత్రుల యొక్క పూజా ఫలితాలతోటి నిజంగా మనకు ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కూడా మనకి కలుగుతాయండి. దీని వలన మన కుటుంబంలోని అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా ఈ విశాఖ నక్షత్రం వారికి ఆర్థికంగా అద్భుతమైనటువంటి అవకాశాలు, అలాగే మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోవడం, పిల్లలకి ఆరోగ్యం ఉండడం, ఈ 3 విషయాలు కూడా విశాఖ నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా బాగుంటుంది. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు కలగడం, వీటితో పాటుగా ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మనం అనుకునేటువంటి విజయాలన్నీ సాధించుకోగలుగుతాం. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఆరోగ్యం బాగుండడం, ఇలా అనురాధ నక్షత్రం వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మంచి విద్య, చూడండి చదువులోని మంచి అందరికి పేరు ప్రఖ్యాతులుగా కలిగేటువంటి ఒక మంచి విద్య వాళ్ళకి చదువు రావడం, అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, వ్యాపారంలోని బిజినెస్‌ని అంచెలంచెలుగా విస్తరించుకొని వెళ్ళడం, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బావుంటుంది. ఆరోగ్యపరంగా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలు, అలాగే వృత్తి విద్యలు చేసుకునేటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి కూడా మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు, అలాగే దూర ప్రయాణాలు చేయడానికి చాలా ఇష్టపడేటువంటి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు తీర్థయాత్రలనేవి చేసుకోవడం, ఇంట్లోని భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు పెరుగుతుండడం, కుటుంబంలోని ఏమైనా చిన్న చిన్న గొడవలుంటే అవన్నీ కూడా సమసిపోయి ప్రేమ అనురాగాలనేవి పెరగడం, ఇవన్నీ కూడా మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అక్టోబర్ నెల మొదటి వారం నుంచి కూడా జరగడం అనేది మహా అద్భుతం అనే చెప్పుకోవాలి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరు సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.